నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన number 1 Guru Kashi university.
Welcome to idream news. This is Pavan. జగిత్యాలలో దారుణం చోటు చేసుకుంది. ఓ మహిళ జీవితం, వివాహిత మహిళ జీవితం అర్ధంతరంగా ఆగిపోవడం జరిగింది. తన భర్తే సర్వస్వం అనుకొని జీవిస్తున్న ఆమెకి వాళ్ళ భర్త చేసిన ద్రోహం తట్టుకోలేకపోయింది. ఒక ట్రాన్స్ జెండర్‌తో సహజీవనం చేస్తూ తెలిసి ఆ విషయం తెలుసుకున్న భార్య ఆత్మహత్యా ప్రయత్నానికి పాల్పడింది. పాపం హాస్పిటల్లో ఉన్నా కానీ భర్త రాకపోవడంతో బంధువులకు డౌట్ వచ్చింది. అంటే బంగారం లాంటి భార్య, ఇద్దరు పిల్లలు, వాళ్ళందరినీ వదిలేసి ఒక ట్రాన్స్ జెండర్‌తో సహజీవనం చేస్తూ భర్త దొరికిపోవడం జరిగింది. సో అసలు వివరాల్లోకి వెళ్తే జగిత్యాల పట్టణంలోని భీష్మనగర్లో ఈ దారుణం చోటు చేసుకుంది. జగిత్యాలలో వీళ్ళకి 2014లోనే పెళ్ళయింది. ఈమె లాస్య అనే మహిళ పెంబట్ల గ్రామానికి చెందిన ఆమె. ఇతనేమో జగిత్యాల పట్టణానికి చెందిన అతను. ఇద్దరికి 2014లో పెళ్ళయింది. మంచిగా కొనసాగుతున్న జీవితంలో వాళ్ళ దాంపత్యానికి గుర్తుగా ఇద్దరు మగపిల్లలు కూడా ఉన్నారు. సో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక భార్య ఉంది. అయినా ఇలాంటి దారుణానికి ఎలా ఒడిగట్టాడో అర్థం కావట్లేదు. పిల్లలు ఉన్నారు, మంచిగా జరుగుతున్న జీవితంలో హైదరాబాద్లోని దీప అనే ఒక ట్రాన్స్ జెండర్తో అతడికి పరిచయం ఏర్పడింది. పరిచయం తర్వాత ఆ పరిచయం కాస్త ఒక సహజీవనం చేసే వరకు వెళ్ళింది. భార్య ఎప్పుడూ ప్రశ్నిస్తూనే ఉంది. ఎవరు అని అడిగితే నా ఫ్రెండ్ అని చెప్పాడు, నా స్నేహితురాలు అని చెప్పి అప్పటి వరకు మాయబుచ్చి తీసుకోవడం జరిగింది. జగిత్యాలలో 2 రోజులు ఉంటే వారానికి 4 రోజులు ఇక్కడ హైదరాబాద్కు వచ్చి ఉండేవాడు. తర్వాత వీళ్ళిద్దరి మధ్య తీవ్ర ఘర్షణ మొదలైంది. ఆమె మానసికంగా చాలా కృంగిపోయి, ఇద్దరు పిల్లలు ఉన్నారు నాకు, భర్త ఇలా చేస్తున్నాడు, ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి, నా భర్త ఒక ట్రాన్స్జెండర్ ఉంచుకున్నాడని ఆ మహిళ ఎలా చెప్పుకోగలదు వాళ్ళ రిలేటివ్స్తో. ఇంత మనస్తాపానికి గురయ్యి ఎవరికి చెప్పుకోలేక పురుగుల మందు తాగి చనిపోదాం అనుకుంది. పురుగుల మందు తాగిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ చేశారు బంధువులందరూ. కానీ భర్త మాత్రం హాస్పిటల్కి కూడా రావలేదు. ఎంత కఠిన హృదయుడో అర్థం చేసుకోండి. చిన్న పిల్లలు ఉన్నారు, కనీసం వాళ్ళ కోసం కూడా రాకపోవడంతో బంధువులకు అనుమానం వచ్చింది. అసలు ఏంటి అని మొత్తం ఎంక్వైరీ చేసుకొని వాళ్ళిద్దరూ జగిత్యాలలోని భీష్మనగర్లో ఒక ఇంట్లో ఉంటున్నారని తెలుసుకొని ఆ బాధితురాలి తల్లి వెంటనే వెళ్ళి ఆ ఇల్లు చూసుకొని వెంటనే తాళం వేసింది. వాళ్ళిద్దరు ఇంట్లో ఉన్న సమయంలో బయట నుంచి తాళం వేసి పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వెంటనే పోలీసు వాళ్ళు కేసు నమోదు చేసుకొని అక్కడికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే తీసుకు మీకు ఆడ విజువల్స్లో కూడా చూడొచ్చు, ఆ ట్రాన్స్జెండర్ ఆ దీప ఎవరైతే ఉన్నారో ఆమె, ఆ రాజశేఖరు వాళ్ళిద్దరూ బయటికి రావడం జరిగింది. ఇక్కడ ఆ ట్రాన్స్జెండర్ నేను అంటున్నానని మీరు అపార్థం చేసుకోవద్దు. ఎవరైనా సరే ట్రాన్స్జెండర్ అని కాదు, ఇంకో మహిళతో ఉన్నా తప్పే.
లీగల్గా నువ్వు నీకు భార్య నచ్చకపోతే నేను డివోర్స్ తీసుకొని ఈ రకంగా నువ్వు ఏదైనా చేసుకోవచ్చు. కానీ ఒక నిండంటి జీవితం ఆగమైపోతుంది నీ వల్ల, ఇద్దరు పిల్లలు ఆగమైపోతున్నారు. సో ఇది కూడా ఆలోచించలేదు. లీగల్గా నువ్వు నీ భార్యకి డివోర్స్ ఇస్తే నువ్వు ఎవరితో ఉంటున్నావు వాళ్ళు ఎవరిని పట్టించుకోరు కదా. ఆమె మనస్తాపానికి గురయ్యి పాపం సూసైడ్ చేసుకున్నా కూడా నువ్వు హాస్పిటల్కి వెళ్ళలేదంటే భర్త రాజశేఖర్ ఎంత కఠినుడో, ఆ భార్య పట్ల ఎలాంటి ఒపీనియన్ ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి దారుణాలు ఎన్నో చూస్తున్నాము ఈరోజు. ఈ మధ్య కాలంలో అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు ప్రజలకి. ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. ఒక బంధాలకి, బంధుత్వాలకి, మానవీయ విలువలకి స్థానం లేకుండా పోతుంది. అసలు తల్లి మొన్న ఒక ఇన్సిడెంట్లు, కూతురు మీద తాగొచ్చి తండ్రి అఘాయిత్యం చేయబోయాడు. ఇలాంటి దరిద్రులని అసలు ఏం చెయ్యాలి? మీ అభిప్రాయాన్ని డెఫినెట్లీగా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఈ ఇన్సిడెంట్ అయితే జగిత్యాలలో చోటు చేసుకుంది. సో వీళ్ళిద్దరికీ పోలీసులు పిలిచి కౌన్సిలింగ్ కూడా ఇచ్చినారు. కానీ కౌన్సిలింగ్ ఇస్తే మారే వ్యక్తి అతడు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, అడే చిన్న పిల్లగాడు కాదు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక భార్య ఉంది. అయినా కూడా ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకోవడం అసలు ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? అసలు అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడాలి? డెఫినెట్లీ మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో మా ఐ డ్రీమ్తో షేర్ చేసుకోండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.